అతని లక్ష్యం ఒక్కటే, బాగా చదువుకోవాలని కాదు, మంచి ఉద్యోగం చేయాలని కాదు, తన తల్లిని హింసించిన వాడిని చంపేయాలి అని. ఇది తల్లి కోసం తీర్చుకున్న ఓ రివెంజ్ కథ. లక్నోలోని ఓ స్లమ్ ఏరియాలో ఉంటాడు సోను కశ్యప్. సరిగ్గా అతనికి పదకొండేళ్ల వయసు. తండ్రి లేడు. తల్లి చిన్న చిన్న పనులు చేసుకుంటూ పోషిస్తోంది. కానీ కాలనీలో అది కూడా తమ పక్కింట్లో ఉండే వ్యక్తి ఆమె తల్లిని వేధిస్తూ ఉండేవాడు. తన తల్లిని అతను ఎందుకు వేధిస్తున్నాడో అర్థమయ్యేది కాదు. కానీ అతని పేరు మనోజ్ అని తెలుసు. సోను తల్లితో రోజు గొడవ పడుతూ ఉండేవాడు ఈ మనోజ్. బాగా హింసించేవాడు, జుట్టు పట్టుకుని కొట్టేవాడు, బూతులు తిట్టేవాడు. అది కూడా అందరూ చూస్తుండగానే. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. అయితే ఓ రోజున సోను తల్లిని విపరీతంగా నడి రోడ్డు మీద కొట్టాడు మనోజ్. అంతేకాదు, తలను పక్కనే ఉన్న గోడకి పదే పదే కొట్టాడు. చివరకు చుట్టుపక్కల వారు సోను తల్లిని కొట్టకుండా మనోజ్ని అడ్డుకున్నారు. అప్పటికే ఆమె తల నుంచి రక్తం కారుతుంది. దీంతో కొంతమంది మనోజ్ మీద దాడి చేసి కొట్టారు. అయినా కూడా అక్కడి నుంచి పారిపోయాడు. కొంతమంది సోను తల్లిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ఆమెకు దాదాపు నెల రోజుల పాటు చికిత్స అందించారు. కానీ ఆమెకు మతిమరుపు వచ్చేసింది. ఆ తర్వాత సడన్ గా మూర్ఛ రావడం కూడా మొదలుపెట్టింది. కానీ పదకొండేళ్ల వయసులో తన తల్లిని పదే పదే కొట్టిన ఘటన మర్చిపోలేకపోయాడు సోను. మనోజ్ తన తల్లిని వేధించిన ఆ దృశ్యం ఆ చిన్నారి మనసులో బలంగా నాటుకుపోయింది. పెద్దవుతుంటే తన తల్లి పరిస్థితికి వాడే కారణమని రోజు రగిలిపోయేవాడు. చివరకు పడుతూ లేస్తూ ఇంటర్ వరకు చదువుకున్నాడు. కానీ అతని లక్ష్యం ఒక్కటే, బాగా చదువుకోవాలని కాదు, మంచి ఉద్యోగం చేయాలని కాదు, డబ్బు సంపాదించాలని అసలే కాదు, తన తల్లిని హింసించిన వాడిని చంపేయాలి, తన తల్లి మతిమరుపుకు కారణమైన వాడు బ్రతకూడదనుకున్నాడు. మూర్ఛతో చస్తూ బ్రతుకుతున్న తల్లిని కాపాడుకుంటూ వస్తున్నాడు సోను కశ్యప్. అందుకోసం ఓ ప్రముఖ కంపెనీలో డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. నెలకు ముప్పై వేల రూపాయలు సంపాదించుకుంటున్నాడు. అందుకోసం బైక్ కొన్నాడు. కానీ అతను బైక్ కొన్న లక్ష్యం వేరు. ఎందుకంటే తన తల్లిని కొట్టిన వాడిని వెతకటం కోసం ఎన్నో ఏళ్ల నుంచి మనోజ్ కోసం వెతకటం మొదలుపెట్టాడు. ఒకవైపు డెలివరీ బాయ్గా పనిచేస్తూనే అతని కోసం రోడ్ల మీద వెతకటం మొదలుపెట్టాడు. తాను చిన్నప్పుడు పెరిగిన గల్లీలో కూడా వెతికాడు. కానీ మనోజ్ దొరకలేదు. ఇలా ఏళ్లుగా మనోజ్ కోసం వెతుకుతూనే ఉన్నాడు. చిన్నప్పటి పగ మనసులోనే ఉంది. అయితే తాను పదకొండేళ్ల వయసులో చూసిన మనోజ్ ఇప్పుడు ఎలా ఉన్నాడో తెలియదు. అలాని సోను మాత్రం తన తల్లిని కొట్టిన మొహాన్ని మరిచిపోలేదు. ఎందుకంటే సోను పగ అలాంటిది. మనోజ్ ముఖం ఎప్పటికీ కూడా మర్చిపోలేదు. అయితే ఇలా వెతుకుతూ ఉండగా ఓ రోజున డెలివరీ ఇవ్వడం కోసం లక్నోలోని మున్సిపులియా ప్రాంతానికి వెళ్ళాడు. అదే సమయంలో రోడ్డు పక్కన కొబ్బరి బొండాల షాప్ ముందు కూర్చున్న వ్యక్తిని చూశాడు. సరిగ్గా మనోజ్ మాదిరిగానే ఉన్నాడు. అంతే, అతని సంతోషానికి అవధులే లేవు. కానీ అసలు అతను మనోజేనా కాదా అని అనుమానం కలిగింది. ఎందుకంటే చంపాలనుకుంటున్నాడు కాబట్టి అమాయకుడిని చంపొద్దు అనుకున్నాడు. వెంటనే డెలివరీ ఇచ్చి వచ్చే క్రమంలో ఆ కొబ్బరి బొండాల షాపు దగ్గర ఆగాడు సోను కశ్యప్. ఓ కొబ్బరి బొండం ఎంత అని అడిగాడు. అరవై రూపాయలని చెప్పాడు ఆ వ్యాపారి. ఒకటివ్వమన్నాడు. ఒక కొబ్బరి బొండా కొట్టి సోను చేతికిచ్చాడు. కొబ్బరి బొండా తాగిన తర్వాత అన్నా మీరు మనోజా అన్నాడు. అవునన్నాడు. నీకెలా తెలుసని అడగ్గా చిన్నప్పుడు నేను మీరున్న కాలనీలో ఉన్నానని చెప్పాడు. పేరు అడగ్గా తన పేరు అనూప్ అని చెప్పాడు. వాస్తవానికి స్నేహితులు బంధువులు అంతా కూడా అనూప్ అనే పిలుస్తారు, కానీ అసలు పేరు సోను కశ్యప్. దీంతో ఆ కాలనీలోనే మీ నాన్న పేరేంటని మనోజ్ అడిగాడు. మేమిక్కడున్నది కొద్ది రోజులే, ఆ తర్వాత వెళ్లిపోయామని చెప్పాడు. మొత్తానికి మనోజ్ అని కన్ఫర్మ్ చేసుకున్నాడు. పైగా అతని కొడుకు పేరు కూడా అడిగాడు. మొత్తానికి తాను వెతుకుతున్న శత్రువు మనోజ్ దొరికిపోయాడు. ఇక ఇప్పుడు ఇతన్ని చంపాలి. అప్పుడే తన తల్లిని తీవ్రంగా కొట్టి అనారోగ్యానికి గురి చేసిన వాడి మీద పగ తీర్చుకున్నట్లవుతుంది. పైగా మనోజ్ కొబ్బరి బొండాల వ్యాపారం చేస్తూ బాగానే సంపాదించాడు. అది చూసి మనోజ్కి ఇంకా కోపం పెరిగింది. తన తల్లిని కష్టాల పాలు చేసి సుఖంగా బతుకుతున్నాడని రగిలిపోయాడు. వెంటనే హత్యకు ప్రణాళిక వేశాడు. తనతో డెలివరీ చేసే స్నేహితులు, క్లోజ్ ఫ్రెండ్స్కు విషయం చెప్పాడు. వారికి మద్యం పార్టీ ఇస్తూ తన తల్లిని కొట్టిన వాడిని చంపాలని చెప్పాడు. అందుకు కావలసినప్పుడల్లా మందు పార్టీ ఇస్తాను, ప్రతి వారం మీకు మందు పార్టీ ఇచ్చే బాధ్యత నాదని చెప్పాడు. దీంతో అతని స్నేహితులు రెడీ అన్నారు. అయితే కొబ్బరి బొండాలు అమ్మే దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయని గుర్తించాడు. పైగా బిజీ ఏరియా. దీంతో పలుమార్లు కొబ్బరి బొండాలు తాగేందుకు వెళ్లి స్నేహం చేశాడు. మనోజ్ కళ్యాణ్ నగర్లో ఉంటున్నాడని ఆ తర్వాత తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఆ కళ్యాణ్ నగర్లో ఎక్కడుంటున్నావని అడిగాడు. ఇదంతా కూడా తను చంపేందుకు డీటెయిల్స్ గ్యాదర్ చేసుకుంటున్నాడు. దీంతో తన స్నేహితులైన సల్మాన్, రంజిత్, రెహమాన్ అలీలతో కలిసి కళ్యాణ్ నగర్లో తిరిగాడు. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మన్మీ డైరీ దగ్గరకు పాల కోసం వస్తాడని గుర్తించారు. దీంతో వెంటనే హత్యకు ప్లాన్ చేశారు. ఐరన్ రాడ్లు, కర్రలను సిద్ధం చేసుకున్నాడు సోను. ఆ తర్వాత తన స్నేహితుడి బైకుకున్న నంబర్ తీసేయించాడు. తాను కూడా తన బైకున్న నంబర్ తీసేశాడు. ఆ తర్వాత హెల్మెట్లు ధరించి కనిపించకుండా ఉదయం కళ్యాణ్ నగర్లో కాపు కాశారు. ఉదయం ఆరు గంటలు దాటిన తర్వాత పాల ప్యాకెట్ల కోసం వస్తున్న మనోజ్ దగ్గరకు వేగంగా వెళ్లి ఐరన్ రాడ్లతో తల మీద బలంగా బాది హత్య చేశారు. ఆ తర్వాత పారిపోయారు. అయితే మనోజ్ హత్యను పోలీసులు ఛేదించలేకపోయారు. ఎందుకంటే బైకులకు నంబర్లు లేవు. వందల కొద్దీ సీసీ కెమెరాలు జల్లెడ పట్టినా కూడా పట్టుకోలేకపోయారు. మే ఇరవై రెండున మనోజ్ని హత్య చేశాడు సోను. అయితే నెల తర్వాత పోలీసులు ఇన్స్టాలో ఓ వీడియో గమనించారు. ఇన్స్టాలో మద్యం తాగుతూ నలుగురు ఎంజాయ్ చేస్తున్న వీడియోను ఓ కుర్రాడు పెట్టాడు. మేం సంతోషంగా ఉన్నాం, పార్టీ చేసుకుంటున్నామంటూ ఓ కుర్రాడు వీడియో పెట్టాడు. ఆ వీడియోలో మిగతా వాళ్ళ మొహాలు సరిగా కనిపించడం లేదు. అయితే వీడియో పోస్ట్ చేసిన కుర్రాడి టీషర్ట్ ఆరెంజ్ కలర్లో ఉంది. దాని మీద సింప్సన్ కార్టూన్ క్యారెక్టర్ బొమ్మ ఉంది. దీంతో పోలీసులు ఆ టీషర్ట్ను గుర్తించారు. ఎందుకంటే సీసీటీవీ కెమెరా ఫుటేజ్లోని ఫోటోలు మర్చిపోకూడదని ఎదురుగానే ఉంచుకున్నారు పోలీసులు. పైగా ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి కూడా ఎక్కువైంది. ఓ చిన్న హత్య కేసును ఛేదించలేకపోయారనే విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. కానీ వెతకబోతున్న తీగ కాలుకు తగిలింది. వెంటనే ఆ ఇన్స్టా ఐడిని ట్రాక్ చేశారు పోలీసులు. అతను ఇంట్లో ఉండగానే పోలీసుల టీం రంజిత్ను అరెస్టు చేసింది. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా సోను కశ్యప్ పేరు చెప్పాడు. దీంతో కశ్యప్ను అరెస్టు చేసి మిగతా ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు.
ఎందుకు చంపావంటే చిన్నప్పుడు మా అమ్మని తీవ్రంగా వేధించాడు, కొట్టాడు. అతని కారణంగా మా అమ్మకు మతి మరుపు వచ్చింది. ఆ తర్వాత మూర్ఛ కూడా వచ్చింది. అప్పుడు నాకు పదకొండేళ్లు. ఆనాటి నుంచి మనోజ్ కోసం వెతుకుతూనే ఉన్నాను. చివరికి దొరికాడు. మా అమ్మ కోసం ప్రతీకారం తీర్చుకున్నాను. మనోజ్ను చంపిన తర్వాత నాకు సంతోషంగా ఉందని చెప్పాడు సోను. ఆ మాట విని పోలీసులు షాక్ అయ్యారు. అయితే కేవలం మందు పార్టీ కోసం స్నేహితుడు చెప్పగానే హత్యలో పాల్గొన్న కుర్రాళ్లను చూసి పోలీసులకు ఏం చేయాలో అర్థం కాలేదు. మందు కోసం జీవితాలను నాశనం చేసుకుంటారా అని పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చేశారు. కానీ అప్పటికే ఘోరం జరిగిపోయింది. చిన్న చిన్న సరదాల కోసం, కొద్దిపాటి డబ్బు కోసం యువత నేరాల బాట పట్టడం చూసి పోలీసులు షాక్ అయ్యారు. అయితే మనోజ్ ఇరవై ఒక్కేళ్ల వయసులో సోను తల్లిని కొట్టాడు. ఇప్పుడు మనోజ్ వయసు ఇరవై ఒకటి. సరిగ్గా ఇరవై ఒక్కేళ్ల వయసులో ఉన్న సోను తన శత్రువు మనోజ్ని చంపేశాడు. మరి సోను కశ్యప్ పగపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.